Hi friends, welcome to our channel. Today మనం apdsc ఎస్జిటికి సంబంధించి ఇంగ్లీష్ ఫోర్త్ క్లాస్ టాపిక్ గురించి డిస్కస్ చేస్తాం. Poets and authors. First lesson, The Kitten at Play. Author William Wordsworth. William Wordsworth. Code వచ్చేసి డబ్ల్యూడబ్ల్యూ ఛానల్ ప్లే చేస్తారు. సో ప్లే ఉంది పైన డబ్ల్యూడబ్ల్యూ మూడు డబ్ల్యూలు ఉన్నాయి కదా ఆథర్ నేమ్లో. మనకు ఆల్రెడీ ఒక ఛానల్ డబ్ల్యూడబ్ల్యూఈ ఛానల్ అనేది ఉంది కదా. సో దాంట్లో ఏం చేస్తారు, ప్లే చేస్తారు కదా, అదే కోడ్ పెట్టుకోండి. డబ్ల్యూడబ్ల్యూ ఛానల్లో ప్లే చేస్తారు. నెక్స్ట్ కైండ్ వర్డ్స్ రాసింది Henry Longfellow. Henry Longfellow. Longfellow అంటే పెద్దవాళ్ళు అని చెప్పుకుందాము. పెద్దవాళ్ళు కైండ్ వర్డ్స్ చెప్తారు లేదా లాంగ్ ఫెలో కైండ్ వర్డ్స్ చెప్తారు అని గుర్తుపెట్టుకోండి. Kind words Henry Longfellow. Next The Rain రాసింది తిరువల్లువార్. తిరువల్లువార్. రెయిన్ రాసింది తిరువల్లువార్. కోడ్ వచ్చేసి రెయిన్లో తిరగడం పిల్లలకి ఇష్టం. రెయిన్లో తిరగడం పిల్లలకి ఇష్టం. ఇక్కడ రెయిన్ అనేది పోయిట్, తిరువల్లూరు అంటే తిరగడం అని అలా గుర్తుపెట్టుకోండి, ఈజీగా ఉంటుంది మీరు ఆన్సర్ చేయడానికి. Next The Rainbow. The Rainbow రాసింది క్రిస్టియన్ రోసెట్టి. క్రిస్టియన్ రోసెట్టి. కోడ్ వచ్చేసి రెయిన్బో రోజ్ కలర్లో ఉంది. రెయిన్బో రోజ్ కలర్లో ఉంది. The rain అనే పోయిట్ రాసింది క్రిస్టియన్ రోసెట్టి. కోడ్ వచ్చేసి రెయిన్బో రోజ్ కలర్లో ఉంది అని గుర్తుపెట్టుకోండి. First lesson The Kitten at Play రాసింది విలియం వర్డ్స్ వర్త్. కోడ్ వచ్చేసి డబ్ల్యూడబ్ల్యూఈ ఛానల్ ఉంది కదా, సో అదే గుర్తుపెట్టుకోండి, డబ్ల్యూడబ్ల్యూ ఛానల్లో ప్లే చేస్తారు. Next Kind Words Henry Longfellow. Henry Longfellow. పెద్దవాళ్ళు కైండ్ వర్డ్స్ చెప్తారు లేదా లాంగ్ ఫెలో కైండ్ వర్డ్స్ చెప్తారు. Next The Rain poet The Rain రాసింది తిరువల్లువార్. కోడ్ వచ్చేసి రెయిన్లో తిరగడం పిల్లలకి ఇష్టం. తిరగడం అంటే తిరువల్లువార్ అని గుర్తుపెట్టుకోండి. Next The Rainbow Christian Rossetti. Rainbow rose కలర్లో ఉంటుంది అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో ఫిఫ్త్ క్లాస్ ఇంగ్లీష్ గురించి డిస్కస్ చేస్తాం. ఆ వీడియో మీకు కావాలా వద్దా అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి.